Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. etela rajendar, etela సాధించిన విజయం బీజేపీకి కావాలి. Telangana cmrevanth Reddy sitting స్థానాన్ని కొల్లగొట్టిన etela విజయదరహాసం బీజేపీకి కావాలి. ఒక ఎంపీగా etela బీజేపీకి కావాలి. మొత్తానికి బీజేపీకి etela పార్లమెంటు స్థానం, పార్లమెంటు పదవి కావాలి. కానీ కీలకమైన పదవుల పందేరంలో etela గుర్తుకురాడు, etela అవసరమే లేడు. Telangana నుంచి ఇద్దరిని కేంద్ర మంత్రులుగా చేసిన బీజేపీ ఈటెలను విస్మరించింది. ఏవో రాజకీయ సమీకరణాలు కారణం కావచ్చని సరిపెట్టుకుందాం. ఇప్పుడు తాజాగా Telangana బీజేపీ అధ్యక్ష పదవి విషయంలో కూడా etela రాజేందర్కు అన్యాయం జరిగే అవకాశాలే కనిపిస్తున్నాయి. బీజేపీ ఈటెలను పక్కన పెట్టినట్లే తెలుస్తోంది. కారణం, etela హిందుత్వవాది కాదు, etela ఎర్రజెండా నేపథ్యం ఉన్న వ్యక్తి, etela వామపక్ష భావాలున్న వ్యక్తి. ఈ కారణంగానే బీజేపీలో ఇప్పుడు etela వర్సెస్ hindutva సమరం కొనసాగుతోంది. అవును, నో డౌట్ ఈటెలది ఎర్రజెండా నేపథ్యమే. etela వామపక్షవాది, etela మొదటి నుంచి సోషలిస్టు భావాలున్న వ్యక్తి. etela Telangana ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన, Telangana లో brs మంత్రిగా కొనసాగిన, ఇప్పుడు బీజేపీలో చేరిన, బీజేపీ ఎంపీగా గెలిచిన ఈటెలది వామపక్ష విధానమే, ఈటెలది ఎర్రజెండా నేపథ్యమే. ఆయన మనసులో మతం అనేది ఉండదు. ఆయన అందరినీ కలుపుకుపోవాలని చూస్తారు. ఆయన ఒక సామ్యవాది, సౌమ్యవాది, అందరినీ కలుపుకుపోయే వ్యక్తి. ఆయన కరడుగట్టిన హిందుత్వవాది కాదు. ఈ నేపథ్యమే ఇప్పుడు బీజేపీలో ఇబ్బందికరంగా మారింది. చాలామంది కరడుగట్టిన హిందుత్వవాద నేతలు ఈటెలను పక్కన పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఈటెలకు ఎలాంటి పదవులు ఇవ్వరాదని డిమాండ్ చేస్తున్నారు. అంటే ఇప్పుడు hindutva సమరం బీజేపీలో చాలా వాడి వేడిగా కొనసాగుతుంది. ఒకవైపు etela, మరోవైపు పాత కాపులు. పాత కాపులంటే కరడుగట్టిన hindutva నేతలు. వీరి మధ్య ఇప్పుడు hindutva సమరం చాలా వాడి వేడిగానే కొనసాగుతోంది.
గులాబీ పార్టీ నుంచి బీజేపీలోకి చేరిన etela మల్కాజ్గిరి లోక్సభ స్థానంలో అద్భుతమైన విజయాన్ని సాధించారు. స్థానిక బీజేపీ ఆయనకు పూర్తి అండదండలు కల్పించింది. బీజేపీ నేతల్లో ఆయన ఇప్పుడు కీలకమైన నేతగా మారిపోయారు. మరి ఈటెలను ఇంతగా ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? ఈటెలలో హిందుత్వవాదమే లేదంటూ ఎందుకు ప్రచారం చేస్తున్నారు? ఈటెలను telangana బీజేపీ నేతలు పక్కన పెట్టే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు? అంటే telangana బీజేపీ అధ్యక్షుడిగా etela రాజేందర్ను నియమించబోతున్నారని ఒక టాక్ రావడంతో ఒక్కసారిగా పాత కాపులంతా అలర్ట్ అయ్యారు. తమకు కాదని ఈటెలకు అధ్యక్ష పదవి ఎలా ఇస్తారంటూ చాలామంది పాత బీజేపీ నేతలు అధిష్టానం ముందు మొరపెట్టుకుంటున్న సమాచారం. ఎందుకంటే బీజేపీ నేతలు ఒకటే ఒక పాయింట్ చెప్తున్నారు, etela హిందుత్వవాది కాదు, ఆయన చాలా సాఫ్ట్గా ఉంటారు. బీజేపీ ముందు ముందు మరిన్ని అద్భుత విజయాలు సాధించాలంటే etela వంటి వ్యక్తితో సాధ్యం కాదంటూ చాలా డైరెక్ట్గానే బీజేపీ నేతలు కేంద్ర నాయకత్వానికి నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నారు. రాజాసింగ్ కామెంట్తో వివాదం మరింత ముదిరింది. రాజాసింగ్ ఏకంగా ఇండైరెక్ట్గా ఈటెలని టార్గెట్ చేస్తూ కామెంట్ చేశారు. telangana బీజేపీ అధ్యక్ష పదవిగా ఎవరిని నియమించినా తనకు ఓకే, కానీ ధర్మం కోసం దేశం కోసం పాటుపడే వ్యక్తి telangana బీజేపీకి అధ్యక్ష పదవికి అర్హుడంటూ రాజాసింగ్ కామెంట్ చేశారు. అంటే దేశం కోసం ధర్మం కోసం అంటే డైరెక్ట్గా ఆయన ఇండైరెక్ట్గా కూడా ఆయన ఈటెలపైనే కామెంట్ చేశారు. ఈటెలకు హిందుత్వవాదం లేదు, ఈటెలను అసలు హిందుత్వవాదానికి పూర్తి విరుద్ధం అనే ప్రచారం ఇప్పటికే బీజేపీలో ఉంది. ఈ నేపథ్యంలో రాజాసింగ్ కామెంట్, ధర్మం కోసం పనిచేసే వ్యక్తి అధ్యక్షుడు కావాలంటే ఆయన ఈటెలనే టార్గెట్ చేశారంటూ ఇప్పుడు బీజేపీలో చర్చ కొనసాగుతోంది. అంటే ఈటెలకు ఒకవేళ అధ్యక్ష బాధ్యతలు ఇస్తే రాజాసింగ్ ఖచ్చితంగా వ్యతిరేకిస్తారు. ఇప్పుడు రాజాసింగ్ కామెంట్ telangana బీజేపీ hindutva సమరంలో మరింత అగ్గిని రాజేసినట్టే. etela రాజేందర్కు కేంద్ర మంత్రి పదవి దక్కకపోవడం వెనుక కూడా ఆయనకు telangana రాష్ట్ర బీజేపీ బాధ్యతలు అప్పజెప్పాలని అధిష్టానం యోచిస్తోందని ప్రచారం జరిగింది. ఈ కారణంగానే చాలామంది పాత కాపులు నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే అధ్యక్ష పదవి కోసం రఘునందన్, dharmapuri aravind, dk aruna వంటి వాళ్ళు, వీళ్ళతో పాటు మరికొంతమంది నేతలు కూడా అధ్యక్ష పదవిని కోరుకుంటున్నారు. వీరంతా ఒకటే చెప్తున్నారు అధిష్టానానికి, telangana లో బీజేపీ ఇప్పుడు మంచి దూకుడు మీద ఉంది. మరింత దూకుడుగా వెళ్ళాలంటే వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా అధికారాన్ని పొందాలంటే ఈటెలతో ఎంత మాత్రం సాధ్యం కాదు. ఆయన hindutva విషయంలో చాలా వెనుకబడి ఉంటారు, ఆయన చాలా సాఫ్ట్గా ఉంటారు. దూకుడుగా ఉండే నాయకుడే కావాలంటూ వీరంతా బీజేపీ పెద్దలకు నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఈటెలకు ఒకవేళ అధ్యక్ష పదవి ఇస్తే telangana లో బీజేపీ చాలా సాఫ్ట్గా మారిపోతుందని, దూకుడు తత్వమున్న నాయకుడే కావాలంటూ వీరు తమ పైరవీలు చేసుకుంటూనే, తమ ప్రయత్నాలు చేసుకుంటూనే వచ్చే నేత ఎలా ఉండాలో బీజేపీ పెద్దలకు క్లియర్ కట్గా చెప్పేస్తున్నారు. ఇప్పుడున్న పరిస్థితిలో telangana బీజేపీలో etela ఒంటరివాడు. ఎస్, పాత కాపులంతా ఒకవైపు ఉంటే etela ఒకవైపు. మల్కాజ్గిరి నుంచి కానీ telangana నుంచి ఇతర ప్రాంతాల నుంచి కానీ ఈటలకు అభిమానులు ఉంటే ఉండొచ్చు, కానీ బీజేపీలో పాత కాపులంతా ఒకటైపోయారు. ఈటలకు ఎట్టి పరిస్థితుల్లో పార్టీ అధ్యక్ష బాధ్యతలు అప్పగించరాదంటూ వీళ్ళు డిమాండ్ చేస్తున్నారు. కొంతమంది డైరెక్ట్గా రాజాసింగ్ లాంటి వాళ్ళు డైరెక్ట్గా ప్రకటన చేస్తుంటే కొంతమంది పైరవులు చేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో బీజేపీ అధిష్టానం ఏం చేయబోతోంది? బీజేపీకి కూడా దూకుడున్న నాయకుడే కావాలి, దూకుడు తత్వం ఉన్న నాయకుడే కావాలి. వచ్చే ఎన్నికల్లో బీజేపీ మరింత దూకుడుగా కొనసాగాలంటే దూకుడుగా ఉన్న నాయకుడే కావాలి. మరి ఈటెలలో అలాంటి లక్షణాలు లేనేలేవు. ఆయన అందరినీ కలుపుకుపోతాను కానీ ఆయన hindutva రాజకీయాలు చేయనంటూ గతంలో అనేక సార్లు బహిరంగ సభల్లో కూడా చెప్పారు. ఇలాంటి పరిస్థితుల్లో కేంద్ర నాయకత్వం telangana బీజేపీ పాత కాపుల మాట వింటుందా, లేక ప్రయోగాత్మకంగా ఒక మంచి ప్రయత్నం చేద్దామంటూ etela rajendarకే పార్టీ అధ్యక్ష బాధ్యతలు అప్పజెప్తుందా ఏమో, మరికొన్ని రోజుల్లో దీనిపై క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.